Hi viewers, కొద్ది నెలలు కానీ కొద్ది వారాల క్రితం కానీ మనం ఇది మాట్లాడుకొని బట్ అఫీషియల్ కన్ఫర్మేషన్ కా రాలేదయ్యా అనుకున్నాం. మన మురళీమోహన్ గారు సినీ ఇండస్ట్రీకి వచ్చి 50 సంవత్సరాలు అవుతుంది. Then ఆయనతో పాటు ఆయన కోడలు కూడా ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడం జరిగింది. ఇక ఆ మూమెంట్లో ప్రస్తావించున్నారు. అప్పుడు ఆమె చెప్పాను, కీరవాణి గారి యొక్క అబ్బాయి, రెండో అబ్బాయి శ్రీసింహకి మా అమ్మాయి రాగకి అవునండి పెళ్ళి అనుకున్నాము, ఈ ఏడాది చివరిలో పెళ్ళి ఉండిద్దండి అన్నారు. మురళీమోహన్కి ఒక కొడుకు ఒక కూతురు, కూతురు అబ్రాడ్లో సెటిల్ అయ్యారు. కొడుకు వచ్చేసి ఇక్కడ మురళీమోహన్ గారి యొక్క యాక్టివిటీస్ అవన్నీ చూసుకుంటారు, జయభేరి కన్స్ట్రక్షన్ రిమైనింగ్ మరికొన్ని. ఈ కొడుకు వచ్చేసి ఒక కూతురు, ఆ అమ్మాయి పేరు రాగా. ఈమె బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు అబ్రాడ్లో, మాస్టర్స్ చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క బిజినెస్ వ్యవహారాలు ఇవన్నీ చూసుకుంటూ ఉన్నారు. కీరవాణికి ఇద్దరు కొడుకులు, పెద్ద అబ్బాయి కాలభైరవ, అతనికి ఇంకా పెళ్లి కాల, సినీ ఇండస్ట్రీలోనే ఉన్నారు సింగర్గా, I think music direction కూడా చేస్తాడు అనుకుంటా. ఇంకా రెండో అబ్బాయి శ్రీసింహ, ఇతను యమదొంగ సినిమాలో చైల్డ్ పరిచయం అయ్యాడు. ఆ తర్వాత రీసెంట్ టైమ్స్లో ఉస్తాద్ అని ఇంకా మరికొన్ని సినిమాలు చేస్తున్నాడు. పర్ఫార్మెన్స్ వైజ్ బాగుంటుంది, looking wise also good, but సరైన బ్రేక్ కోసం చూస్తూ ఉన్నాడు. ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ, కీరవాణి ఫ్యామిలీ, రాజమౌళి అంతా కలిసిమెలిసి ఉంటారు. సో అటువంటి ఫ్యామిలీలోకి మన అమ్మాయి వెళ్తే చాలా హ్యాపీ ఉంటుందని వీళ్ళు అనుకున్నారు. మురళీమోహన్కి కొన్ని నాకు తెలిసి వేల కోట్ల ఆస్తే ఉంది ఆయనకి. ఒకగానొక కొడుకు, ఆ ఒక్క కొడుక్కి ఒకనొక కూతురు, ఇంకేముంది? ఆస్తి కాదు కదా ఇప్పుడు కావాల్సిన. పెళ్ళి వెళ్ళే చోట ప్రశాంతంగా ఉండాలి, చక్కగా ఉండాలి, అండ్ నాకు నచ్చినట్టుగా ఉండాలి, అండ్ అవతల ఫ్యామిలీలో కూడా మంచి గుణగణాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. కీరవాణి ఫ్యామిలీలో ఉన్నంత the బెస్టే. సో అలా ఇప్పుడు శ్రీసింహకి మురళీమోహన్ గారి యొక్క మనవరాలు ఇవ్వబోతుంది నిజమే. ఈ రెండులో పెళ్ళి అయితే ఉండొచ్చట. మేబీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మంచి ముహూర్తం చూసి పెళ్ళి అనేది చక్కగా జరుపుతారు.